Hello beautiful people, welcome to my channel story time. Hello అక్క, బయలుదేరాను. రైల్వే స్టేషన్లో ఉన్నాను. లక్కీగా రైలు టైంకే వచ్చింది. మన ఊరికి కూడా కరెక్ట్ టైంకే వస్తుందనుకుంటున్నాను. ఉదయం కోడి కూసే సమయంలోపే మన ఊరిలో అడుగు పెడతాను అంటూ ఫోన్ పెట్టేసి రైలు ఎక్కేశాడు రాజు. ఆ తర్వాత ఉదయాన్నే అమ్మ ఫోన్ చేసి ఇలా చెప్పింది. ఏరా చిన్నా, నీకు గీతకు పెళ్లి చేద్దాం అంటున్నారు మన పెద్దలందరూ. నీకు ఓకే కదా అని అడిగింది. అంతే, నాకు ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోయింది. నేను పుట్టి పెరిగి పెద్దగా అయినప్పటి వరకు నాకు ఈ లోకంలో నచ్చిన పేరు ఏదైనా ఉందంటే అది గీత. గీత అంటే ఎవరో అనుకుంటున్నారా? తను స్వయానా నా మరదలు. మా నాన్నకి ఒకరు తమ్ముడు, ఇద్దరు చెల్లెళ్ళు. నా చిన్నతనంలో మేమంతా ఒకే ఇంట్లోనే కలిసి ఉండేవాళ్ళం. మా చిన్నాన్నకు ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. నేనేమో మా అమ్మా నాన్నలకు ఒక్కగానొక్క సుపుత్రుడిని. అదొక్కటే కాదండోయ్, నేనే మా ఇంట్లో అందరికన్నా చిన్నవాడిని. అందువల్ల అందరికీ నేనంటే చాలా ఇష్టం. నేను ఏ పని చేసినా అందరూ ఇష్టపడేవారు. ఈ ఇంటికి నేను చిన్న రాయుడని తెగ సంతోషపడేవాడిని. అయితే సరిగ్గా అదే సమయంలో రాక్షసి పుట్టింది. అది పుట్టిన వెంటనే నాకు నిద్ర లేకుండా చేసింది. అది పుట్టిన నాటి నుండి అందరూ నన్ను కమెడియన్ను చేశారు. ప్రతిరోజు మా నాన్న దగ్గర పడుకొని మా తండ్రి చెప్పే కథలు వినడాన్ని ఎంతో ఇష్టపడేవాడిని. కానీ గీత వచ్చిన గీతనే కాదు, నా ప్లేసును కూడా మార్చేసింది. మా నాన్న దగ్గర అది కూడా వచ్చి పడుకునేందుకు నాతో పోటీ పడేది. నేను చిన్నతనంలోనే ఆ ప్లేస్ కోసం నేను ఏడిస్తే అందరూ నాకే సర్ది చెప్పేవారు. తను నీకంటే చిన్నది కదా అని అమ్మా నాన్న అందరూ నన్నే బుజ్జగించేవారు. చేసేదేమీ లేక నేను సర్దుకుపోయేవాడిని. ప్రతిరోజు స్కూల్కి వెళ్ళే సమయంలో కూడా తన బ్యాగ్ను నాతోనే మోయించేది ఆ దొంగమొహంది. ఆ బ్యాగ్లోనే బోలెడు పుస్తకాలుండేవి. అవి చాలా బరువుగా ఉండేవి. మోయలేక చచ్చేవాడిని. నేను తనను ఎంత అసహ్యించుకున్నా అది మాత్రం నన్ను బాగానే ఇష్టపడేది. అయితే నన్ను ఎప్పుడు కూడా ఏదో ఒక రకంగా ఆట పట్టించేది లేదా ఏడిపించేది. అలా నేను పదో తరగతి చదువుతున్న సమయంలోనే నాకు లవ్ లెటర్ ఇచ్చింది. సరిగ్గా తను ఎప్పుడైతే లవ్ లెటర్ ఇచ్చిందో అప్పుడే మామయ్య ఎంట్రీ ఇచ్చాడు. ఈ వయసులో ఏంటిరా ఈ పనులు అని నన్ను నిలదీశాడు. నేను కాదు ఇచ్చింది, నీ కూతురే ఈ లెటర్ ఇచ్చింది అని చెప్పేలోపే ఆ దొంగ మొహంది ప్లేట్ ఫిరాయించింది.
నాన్నకు బావానే లవ్ లెటర్ ఇచ్చాడు. ప్రతిరోజు ప్రేమ గీమ అంటూ ఏడిపిస్తున్నాడు అని మామయ్యతో చెప్పేసింది. అంతే, ఆ సమయంలో నా పరిస్థితి కాస్త ముందు నొయ్యి వెనక గొయ్యిలా తయారయ్యింది. అంతే, ఆ సంఘటన తర్వాత నన్ను హాస్టల్లో చేర్పించారు. నేను ఊరు వదిలి హాస్టల్కు వెళ్ళే సమయంలో, సారీ బావా, కేవలం నిన్ను ఆట పట్టిద్దామనే అలా చెప్పాను. కానీ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పింది. అయితే నాకు మాత్రం చాలా ఆనందం వేసింది. ఎందుకంటే నా మరదలి దెయ్యం పీడ ఇంకా ఉండదని ఎంతగానో సంతోషపడ్డాను. ఆ తర్వాత తనను ఒక్కసారి కూడా చూడలేదు. దాంతో తనతో పెళ్ళంటే ఊహించుకోవడమే కష్టంగా అనిపించింది. అలా ఊహించుకుంటూ ఉండగానే రైలు వచ్చేసింది. వెళ్ళి రైలు డోర్ దగ్గర నిలబడ్డాను. రైలు మెల్లగా కదులుతోంది. అచ్చం సినిమాలో లాగానే సరిగ్గా ఆ సమయంలో అందమైన అమ్మాయి పరిగెడుతూ ప్లాట్ఫామ్ మీదకు వచ్చింది. తనను చూస్తే అచ్చం నయనతారలాగా అనిపించింది. తనను చూస్తే నా కోసమే దివి నుండి దిగి వచ్చిన తారలాగా కనిపించింది. నా దగ్గరికి రావాలని మనసులో అనుకుంటూ ఉండగానే హడావిడిగా వచ్చి హెల్ప్ చేయమని అడిగింది. తన బ్యాగ్ను తీసుకొని తన చేతిలో నా చేయిని కలిపాను. తనను జాగ్రత్తగా రైల్లోకి ఎక్కించాను. తను ఎక్కడికి వెళ్ళాలి, తను ఏం చేస్తుంది అనే వివరాలన్నీ అడిగాను. నా వివరాలు కూడా తనకు చెప్పాను. దీన్నే అడ్వాంటేజ్గా తీసుకున్నాను. మీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అడిగేశాను. వెంటనే తను లేదు అని సమాధానం ఇవ్వగా నా ఆనందానికి అవధులు లేకుండా పోయింది. నా మరదలి పైన పగ తీర్చుకోవడానికి ఇదే సరైన సమయం అనుకున్నాను. వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా, మీరు నాకు పిచ్చ పిచ్చగా నచ్చేశారు. మీరు ఓకే అంటే ఇప్పుడే మా తల్లిదండ్రులతో మీ వారితోనూ మాట్లాడుతాను అని చెప్పాను. ఆ రోజు నేను నక్కతోక తొక్కినట్టే ఉన్నాను. ఆ అమ్మాయి వెంటనే ఓకే చెప్పేసింది. ఫస్ట్ టైం నా మరదలికి ఝలక్ ఇద్దామనుకున్నాను. నాలో నేను తెగ సంతోషపడ్డాను. తనని తీసుకొని మా తల్లిదండ్రుల వద్దకు వెళ్ళాను. నేను మీరు చెప్పిన పెళ్లి చేసుకోను, ఈ అమ్మాయినే చేసుకుంటాను అని ఆవేశంగా చెప్పాను. వారంతా ఎవరూ వద్దన్నారు. మాకు కావాల్సింది కూడా అదేగా అన్నారు. నేను అప్పుడే ఇలా అడిగాను, మరి గీత సంగతి ఏంటి అడిగాను. అప్పుడు వారు ఇచ్చిన సమాధానంతో నాకు దిమ్మ తిరిగిపోయింది. నువ్వు పెళ్లి చేసుకుంటుంది గీతనే అన్నాడు మా నాన్న. మరోసారి నా మరదలు నాకు షాక్ ఇచ్చింది. సారీ బావా, నిన్ను ఆట పట్టిద్దామని అలా చేశానని చెప్పేసింది. అప్పుడే నాకు తత్వం బోధపడింది. నేను తీసుకున్న గోతిలో నేనే పడ్డాను అని. మీరు గీసిన గీతను నేనెప్పుడూ దాటలేను అని మనసులో తిట్టుకున్నాను.
Thank you for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.